ఇందులో విద్యార్థిని విద్యార్థులకు ఇద్దరికి కూడా నా యొక్క ఆశీస్సులు. నిజంగా ఇంత క్రితం మన రవీందర్ అన్నాడు ఏంటిదంటే, మనం హై స్కూల్ స్థాయిలో కానీ ఇంటర్మీడియట్ స్థాయిలో కానీ డిగ్రీ ఇంకా ఫర్దర్లో పీజీ ఏదైనా చేసినా కూడా వివిధ సంవత్సరాలలో వివిధ ఫ్రెండ్స్ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా ఆత్మీయ ఫ్రెండ్స్ కారు.
కొంత అందులో ఉంటే కొద్ది లిమిటెడ్గా ఉంటారు. ఒక బ్యాచ్లో ముప్పై, నైన్టీన్ ఎయిటీ టూలో సిటీ కాలేజ్లో బీఎస్సీ చేసినప్పుడు ముప్పై మంది, నాకు ఇప్పటికీ నలుగురు ఐదుగురే మా ఆత్మీయ ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ అదే హై స్కూల్ స్థాయిలో పోతే మనకు అప్పుడున్న ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రులందరూ కూడా ఇప్పటికీ మనకు మిత్రులాగానే అనిపిస్తారు. ఇది నిజంగా ఆత్మీయ సమ్మేళనమే మనకు కావాల్సింది. ఇది.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? పద్దెనిమిది ఇరవై ఆరు నలభై రెండు సంవత్సరాలు అయింది. నలభై నైన్టీన్ నైంటీ వన్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. అదే కూడా ముప్పై సంవత్సరాలు అవుతుంది. మరి భగవంతుడు ఎప్పుడు సంతోషిస్తాడంటే మంచి భక్తులు ఉన్నప్పుడు సంతోషిస్తాడు. బాగా నమ్మకం పెట్టుకున్న భక్తులు, సిన్సియర్గా ఉన్న భక్తులు ఉన్న, ఉన్న వాళ్ళ చూసి సంతోషిస్తాడు. మేము కూడా మంచి శిష్యులు ఉంటే, శిష్యులు మంచిగా బాగుపడితే సంతోషిస్తాం. అరే మా శిష్యుడు కలెక్టర్ అయ్యిండు, మా శిష్యుడు DO అయ్యిండు, మా శిష్యుడు సాఫ్ట్వేర్ అయ్యిండు అని చెప్పి మిమ్మల్ని చూస్తే మాకు అదే గర్వం కలుగుతుంది. నేను కొన్ని ప్రదేశాలలో పనిచేసాను, ముప్పై ఏళ్ళు అయింది కానీ ఒక్క సమావేశం ఏర్పాటు చేయలే. అదే వంగపల్లిలో ఇది ఐదోసారో ఆరోసారి వివిధ రకాల బ్యాచ్లు కాకుండా మీది ఒక ప్రత్యేకత ఏంటంటే మీరు స్కూల్లో పెట్టారు, మిగతా వాళ్ళందరూ ఫంక్షన్ హాల్లో పెట్టారు. నేను నన్ను కలిసినాడు అడిగిన, స్కూల్లో పెడుతురా ఫంక్షన్ హాల్లో పెడుతురా అని అడిగిన. లేదు సార్ స్కూల్లోనే పెడుతున్నాం అన్నారు. స్కూల్లోనే పెట్టాలి, కరెక్ట్ ప్లేస్ ఇదే. ఈ స్కూల్లో మన బాల్య జ్ఞాపకాలన్నీ కూడా ఈ స్కూల్లో గడిచిపోయినాయి. మన మధుర జ్ఞాపకాలన్నీ కూడా, మధుర స్మృతులన్నీ కూడా ఈ స్కూల్లోనే జరిగినాయి. అటు ప్రైమరీ స్కూల్ అయితేంది, హై స్కూల్ అయితేనేమి, దాంట్లోనే ఇటువంటి సమావేశం పెడితే దానికి సార్థకత చేకూరుతుంది. నేను చాలామంది పిల్లలకి చెప్పిన, స్కూల్లో ట్రై చేయండి, ఆ ఫంక్షన్ హాల్లో ఎందుకు మనకు ఒక టెంట్ వేసుకుంటే అయిపోతుంది అని చెప్పి చెప్పినాను. ఫస్ట్ స్కూల్లో జరిగిన ప్రోగ్రాం నేను ఇప్పటికీ వంగపల్లికి ఒక నాలుగైదు సార్లు వచ్చినాను. నూట కొందరికి నాలుగైదు.
సంవత్సరాల తర్వాత మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. బిజీ అందరికి బిజీ టైమ్స్ ఉంటాయి కదా, ఎవరికి టైం దొరకదు. అయినా మీరు ఇంతమందిని గ్యాదరింగ్ చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం మీ ఇంటి ఫంక్షన్ లెక్క కంటే ఎక్కువ మీకు రిస్క్ తీసుకోవడం అనేది జరిగింది కాబట్టి ఇది మర్చిపోలేని విషయం. తర్వాత ఇంకోటి ఇలా స్పెషల్ ఏంటంటే ఈ పాదాభివందనం అనేది మాకు సన్మానం ఎన్నో జరుగుతున్నాయి కానీ ఈ పాదాభివందనం జరగలే, ఇది మొదటిసారి. నేను గుట్టలో కూడా పనిచేసిన, గుట్టలో కూడా బాగా ఇటువంటి కార్యక్రమాలు బాగా చేస్తారు వాళ్ళు కూడా. అయితే మొన్న జూన్లో కూడా ఒకటి అయింది, అంతకుముందు నేను రాలే, నాకు అప్పుడు రెండో స్కోప్ అయితే హైదరాబాద్లో ఉన్నా. అయితే ఇంతకుముందు ఫంక్షన్ హాల్లోనే పెట్టింది ఇక్కడ వంగపల్లిలో కూడా. ఈ స్కూల్లో పెట్టడం రెండోసారి, ఇంతకుముందు ఒకసారి పెట్టింది ఇక్కడనే పెట్టినారు, ఇది రెండోసారి. అయితే ఇక స్కూల్లో పెడితే ఏంటంటే మన పాత జ్ఞాపకాలన్నీ మళ్ళీ మనకు రివీల్ అవుతుంటాయి, అది మంచి సంస్కృతే. అయితే స్కూల్లో కూడా నేను కాలంతో పాటు అన్నీ మారుతాయి, మనం మారుతాం, అన్ని వ్యవస్థలు మారిపోతుంటాయి.
అయితే మీరు ఇప్పుడు తరతరం మారి ఒక తరానికి ఒక తరానికి మారిపోతుంటుంది. ఇప్పుడు మీరు ఉన్నట్టు మీ పిల్లలు ఉంటారు, మేము ఉన్నట్టు మా పిల్లలు ఉండరు. ఇప్పుడు స్టూ స్టూడెంట్స్ టీచర్లు అంతా అప్పటిలెక్క లేరు, అంత కమర్షియల్ టైప్ అయిపోయింది.